ధనుస్సు రాశి మూలా నక్షత్రము 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రము 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదము. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి స్త్రీ పురుషులకు యోగదాయకముగా ఉండును. ధనాదాయం బాగుండును. వివాహాది శుభకార్యములు చేయుదురు. తలచినటువంటి కార్యములు జయము చేకూరును. కృషి తలసినటువంటి పనులు జయం చేకూరును. వ్యాపార వ్యవసాయదారులకు బాగా లాభించును. రాణించుట జరుగును. గృహ నిర్మాణాది కార్యక్రమములు నెరవేరుట, అధికార వర్గంలో అత్యధికంగా గౌరవ మర్యాదలు పొందుట, ధనలాభము, కుటుంబ సౌఖ్యము, బంధుమిత్రులు సహాయ సహకారములు లాభించుట జరుగును. చాకచక్యముతో సమస్యలను పరిష్కారం చేయుట, మధ్య మధ్య శత్రు రోగ రుణబాధలు ఏర్పడినా ఎక్కువ కాలం ఉండవు. పరిస్థితులు అనుకూలంగా ఉండును. విద్యార్థులకు ఈ సంవత్సరము అన్ని విధములుగా యోగదాయకముగా ఉండును. కంప్యూటర్, ఇంజనీరింగ్, మెడిసిన్ విద్యార్థులకు ర్యాంకులు వచ్చి మంచి విద్యాభివృద్ధి ఏర్పడును. మంచి విద్యా సంస్థలలో జాయిన్ అగును. ఉద్యోగస్తులకు ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేటు సంస్థలలో పనిచేయ వారులకు ఉద్యోగము పర్మనెంట్ చేయుట జరుగును. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా పండి లాభించును. వ్యాపారస్తులకు క్రయ విక్రయములు బాగా జరిగి లాభించును. ఇనుము, సిమెంటు, ఆయిల్స్, రియల్ ఎస్టేట్ పెద్ద పరిశ్రమల వారికి అనుకున్న దానికన్నా కూడా రెట్టింపు లాభములు వచ్చును. క్రీడారంగంలో వారికి, కళారంగంలో వారికి అవకాశములు ప్రోత్సాహకరంగా ఉండును. ధనాదాయం బాగుండును. సన్మానములు పొందుదురు. కాంట్రాక్టర్లకు బిల్లులు చేతికి వచ్చును. పెద్ద కాంట్రాక్టర్లు కలిసి వచ్చును. మధ్య మధ్య పనివారుల మధ్య ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా పరిష్కారం అగును. ఈ రాశి ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. ఇక మకర రాశి.